ఈసారి ఎన్నికల్లో వైసీపీ డబ్బుల పండగ చేస్తుందని ఓటర్లు, ముఖ్యంగా వైసీపీకి చెందిన ఓటర్లు నమ్మకంతో ఉన్నారు. పార్టీ ద్వితీయ శ్రేణి కేడర్ కూడా లక్షల రూపాయల్లో ఇచ్చారన్న ప్రచారంతో తమకు కనీసం ఓటుకి పదివేలన్నా ఇస్తారన్న గట్టి నమ్మకంతో ఓటర్లు ఉన్నారు. కానీ వైసీపీ నేతలు ఈ అంచనాలను అందుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఓటుకు వెయ్యి రూపాయలు మాత్రమే, అది కూడా అరకొరక పంపిణీ చేశారు. టీడీపీకి ఓటు వేస్తారు అనుకున్న వారు ఎవరికీ పంచట్లేదు. వైసీపీ ఓటర్లు కూడా పూర్తి స్థాయిలో పంపిణీ చేయకపోవడం కూడా చర్చనీయాంశమైంది. గత ఐదేళ్లలో ఇష్టారీతిన సంపాదించుకున్నారని, చివరికి ఓట్ల సమయంలో కూడా కొంత ఇవ్వలేరా అన్న అసంతృప్తి ఎక్కువగా కనిపిస్తుంది. వైసీపీ నేతలు ఇచ్చేటువంటి ఓట్ల మీద వారి ఓటు బ్యాంకే ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారు. అయితే నోట్లు ఇవ్వకపోయినా తమకు ఓటేస్తారన్న నమ్మకంతో ఎక్కువ మంది నేతలు డబ్బులు పంచడానికి ఇష్టపడట్లేదు. నోట్లు పంచేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నప్పటికీ ద్వితీయ శ్రేణి నాయకులు చాలా వరకు తమకు అందినటువంటి డబ్బుని సొంతానికి ఉంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది కూడా ఆ పార్టీ అంచనాలు అందుకోలేకపోవడానికి ఒక కారణంగా మారింది. ఓ పనిని సక్రమంగా పూర్తి చేయడం చేతకాని వైసీపీకి ఎలక్షనీరింగ్లో కూడా కనిపించింది. పార్టీ కేడర్ను నిర్లక్ష్యం చేసి వాలంటీర్లకి ప్రాధాన్యత ఇవ్వడంతో మొదటికే మోసం వచ్చిందన్న అభిప్రాయం వినపడుతోంది. మరోపక్క మోడీకి దత్తపుత్రుడనని, అందుకే తాను అలా ఉన్నానని జగన్ అనుకుంటూ సర్వ అరాచకాలకి పాల్పడ్డారని tdp ఆరోపిస్తుంటుంది. కానీ మోడీ దృష్టిలో జగన్కి గుర్తింపుగా ఆయన ఒక రాష్ట్ర సీఎం, తాను ప్రధాని. రాజ్యాంగపరమైనటువంటి బాధ్యతల ప్రకారం ఏపీకి సహకరించడం వరకే, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డికి మోడీ ఎప్పుడు మిత్రుడిగా చూడలేదు. ఈ విషయాన్ని మోడీయే స్వయంగా చెప్పారు. ఎన్టీవీకి రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో మోడీ ఈ విషయాన్ని సూటిగా సుత్తి లేకుండా తేల్చి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి తన పార్టీ విధి విధానాలకు అనుగుణంగానే ఉన్నాయనే తాము ప్రతిపాదించిన బిల్లులకు మద్దతు ఇచ్చారని మోడీ భావన. అయితే జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఐదేళ్ల పాటు సహకరించడానికి కారణం మాత్రం ఆయనకు తెలుసు, ప్రజలకి తెలుసు. టీడీపీతో పొత్తు పెట్టుకున్నా ఇప్పటికీ బీజేపీని కానీ మోడీని కానీ పల్లెత్తు మాట అనే ధైర్యం జగన్ ఎప్పుడూ చేయలేదు. అది ఆయన పరిస్థితి. ఏపీలో పరిస్థితి మరీ ఘోరంగా ఉందని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచే అవకాశం లేదని మోడీ భావన. మళ్ళీ గెలవడం అంటే ఇప్పుడే కాదు, ఇంకెప్పుడూ సాధ్యం కాదని ఆయన అనుకుంటున్నారు. బీజేపీ tdp కూటమితో చేరడానికి ఇదే నమ్మకం కావచ్చు. టీడీపీతో కలవకుండా జగన్మోహన్ రెడ్డి బీజేపీని ఆపడానికి చేయడానికి ప్రయత్నాలే లేవు. చివరికి తాము ఎన్డీఏలో చేరేందుకు కూడా సిద్ధమయ్యారన్న ప్రచారం జరిగింది. కానీ చేర్చుకోలేదని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద మోడీ అభిప్రాయం తెలిసిన తర్వాత అందులో ఆశ్చర్యం ఏమీ లేదని రాజకీయ వర్గాలు కూడా అంటున్నాయి.